Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగుల పెండింగ్ బిల్లులు, ఐఆర్ మరియు పిఆర్సీలపై ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ప్రకటన. పెండింగ్ డిఏ, పిఎఫ్, ఏపీజీఎల్ఐ లోన్ల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయాలి ఎమ్మెల్సీ. ప్రభుత్వం వెంటనే పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయాలని ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ కోరారు. పిఆర్సీ కమిషన్ నివేదిక ఇచ్చే వరకు రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి ఉద్యోగులకు మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలన్నారు. విజయవాడలోని ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య కార్యాలయంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, విద్యారంగ సమస్యలపై మంగళవారం సబ్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇప్పటి వరకు ఆరు నెలలు గడిచినా కూడా ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించిన ఎటువంటి ఆర్థిక ప్రయోజనాలను కల్పించే చర్యలను తీసుకోలేదని సబ్ కమిటీ అభిప్రాయం వ్యక్తం చేసింది. ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ డిఏలను తక్షణమే ప్రకటించాలని, అదేవిధంగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని పేర్కొంది. గత పిఆర్సీ బకాయిలను ఒకేసారి ఇవ్వాలని, ఉద్యోగుల పిఎఫ్, ఏపీజీఎల్ఐ రుణాలు సకాలంలో మంజూరు చేయాలని ఈ సందర్భంగా అయితే సబ్ కమిటీ డిమాండ్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం.